Hi my YouTube family, ఈరోజు రెసిపీ వచ్చేసి healthy healthy sweet sweet carrot halwa అండి. ఎలా చేయాలో చూద్దామా? ఇలా చిన్నగా ముక్కల్ని తురుముకోవాలి క్యారెట్ని బాగా. ఆ తర్వాత చూసారు కదా, డ్రై ఫ్రూట్స్ నేను ఇన్ని తీసుకున్నాను. వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. చూసారు కదా, అన్నీ నేను ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను, బాదం కాజు అన్నీ. ఆ తర్వాత దీంట్లో వేసి తక్కువ ఫ్లేమ్లోనే నెయ్యి వేసాను.
నెయ్యి
నెయ్యి వేసాక మనం కట్ చేసుకున్నవి డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, దాంట్లో కలుపు ఇలా వేసుకొని కలుపుకుంటా దాన్ని ఫ్రై చేయండి. కొద్దిగా లైట్గా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే చాలు. చూడండి కలర్ చేంజ్ అయ్యే వరకు. ఇది హెల్దీ రెసిపీ. పిల్లలు మనకు క్యారెట్ ఇస్తే తినరు కదా, ఇలా స్వీట్గా డ్రై ఫ్రూట్స్ కాంబినేషన్లో చేసిస్తే పిల్లలు హ్యాపీగా తింటారు. ఇది సేపు ఏం పట్టదు, తొందరనే అయిపోతుంది. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయితే తీసేసుకోండి మన నెయ్యి నుంచి. ఇది తక్కువ టైంలోనే ఈజీ రెసిపీ అండి, పిల్లలు పెద్దవారు కూడా హ్యాపీగా తినే రెసిపీ. చూసారు కదా, మనము తురుముకున్న క్యారెట్ని ఇలా నెయ్యిలోనే ఫ్రై చేయండి, తక్కువ ఫ్లేమ్లోనే చేయాలి. ఇలా తక్కువ ఫ్లేమ్లో మొత్తం నేను వన్ కేజీ క్యారెట్ తీసుకున్నాను నేను. ఇలా మొత్తం ఇలా తక్కువ ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉండండి. కలుపుకుంటూ ఉండంగా మొత్తం ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి, కింద మొత్తం తలగనట్టు. చూసారు కదా ఎంత బాగా తక్కువ ఫ్లేమ్లోనే అది కూడా బాగా కలుపుకుంటూ ఉంటే అది కొద్ది కొద్దిగా మెత్తగా అవుతూ ఉంటుంది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలా మెత్తగా అయితే చాలు. కొద్ది మెత్తగా అయిందా లేదా చూసుకుంటా చేసుకోండి. అయితే షుగర్ అనేది హాఫ్ గ్లాసే యాడ్ చేస్ యాడ్ చేస్తున్నాను నేను, ఎందుకంటే నేను స్వీట్ కోవా తీసుకున్నానండి. అది కోవాలో స్వీట్ ఉంటుంది కాబట్టి నేను హాఫ్ గ్లాసే మనము షుగర్ యాడ్ చేస్తున్నాను. మీరు స్వీట్ కోవా తీసుకోకపోతే వన్ గ్లాస్ వేయండి. ఇది షుగర్ మనం ముందు వేసుకుంటాం కదా, నేను ఎందుకు హాఫ్ గ్లాస్ తీసుకున్నానో మీకు ముందే చెప్తున్నాను. ఆ తర్వాత మనము ఇలా డ్రై ఫ్రూట్స్ కొద్దిగా ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా, అవి దీంట్లో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది పైనుంచి. చూసారు కదా, ఇక మొత్తం కలుపుకోండి. మొత్తం పిల్లలైతే చాలా హ్యాపీగా తింటారు, ఇది హెల్దీ రెసిపీ కాబట్టి. ఆ తర్వాత చూసారు కదా, నేను కోవా గురించి ముందే చెప్పాను మీకు, స్వీట్ కోవా ఇది. నేను అంత తీసుకున్నాను, వన్ కప్ తీసుకున్నాను చూసారు కదా. ఆ తర్వాత దీంట్లో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇలా వేసుకుంటున్నాము. కోవా వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. క్యా క్యారెట్ టేస్ట్ దీని టేస్ట్ వచ్చేసి సూపర్ అవుతుందండి. అందుకే నేను కోవా ఇస్తున్నాం మేము. చూసారు కదా, ఇలా తక్కువ ఫ్లేమ్లోనే మొత్తం క్యారెట్ రెసిపీ చేస్తున్నాము. చాలా బాగుంటుంది రెసిపీ.
నేను పదిహేను నిమిషాల ముందు కుంకుమ పువ్వులో ఇలా కొద్దిగా నీళ్లు పెట్టుకొని వేసాను. ఇది కలర్ ఫుడ్ కోసమే. ఇది ఫిఫ్టీన్ మినిట్స్ ముందు ఎందుకంటే కలర్ వస్తుంది కాబట్టి. దీంట్లో ఇక కలుపుకోండి పైనుంచి కొద్ది వాటర్లో. ఫుడ్ కలర్ పక్కన ఇది పెట్టుకుంటే చాలు. ఫుడ్ కలర్ అయినా ఓకే, కానీ దాంట్లో కొద్దిగా పిల్లలు తినే రెసిపీ కదా, కొద్దిగా ఎందుకు అని మేము ఇది యాడ్ చేస్తున్నాను నేను కుంకుమ పువ్వు. చూసారు కదా, హెల్దీ హెల్దీ రెసిపీ రెడీ అయిపోయింది. పిల్లల్ని ఇలా సర్వ్ చేసుకొని తినేసేయండి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. వేడి వేడిగా తినడం వల్లనే చాలా హ్యాపీగా ఉంటుంది, టేస్టీ కూడా ఉంటుంది. Thanks for watching my videos. Subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my videos. Thank you so much.